హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే ఒక అందమైన విశాలమైన ఒక డూప్లెక్స్ హౌస్ కోసం మేము చూస్తున్నాము, విజయవాడ సిటీకి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి, ఇటు గుంటూరు సిటీకి, సో వీటన్నిటికీ కన్వీనియంట్గా ఉండే ఒక మెయిన్ లొకేషన్లో మాకు కావాలి అని చూస్తుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. సో మొత్తం మనకి 119 గజాల్లో ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అయితే కట్టారండి. ఓన్గా దగ్గరుండి కట్టుకున్న duplex house with car parking తోటి. సో చాలా చాలా బాగుందండి ఇంటీరియర్ వర్క్ కానీ మనకి ఎలివేషన్ కూడా. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే అప్రాక్స్ ఒక 80 to 1 CR వరకు వాల్యూ అయితే ఉంది. మీరు ఒకసారి ఎంక్వైరీ చేయొచ్చు. కానీ బ్యాంక్ ఆప్షన్లో కేవలం 60 లక్షల రూపాయలకండి. ఒక్కసారి మీరు ఎంక్వైరీ చేయండి, ఈ స్ట్రక్చర్ ఈ విధంగా కట్టడానికి ఎంత వాల్యూ అవుతుందో మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకొని దాన్ని బట్టి ఈ ప్రాపర్టీ వాల్యూ అనేది మీకు రీజనబుల్ అనిపిస్తే తప్పకుండా చూసి తీసుకోండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన కొన్ని మైనస్ పాయింట్లు, ప్లస్ పాయింట్లు కూడా ఉన్నాయి. వాటన్నింటిని కూడా ఇప్పుడే మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మొత్తం 119 గజాల్లో కట్టిన బిల్డింగ్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగు. కింద ఏంటంటే మనకి షట్టర్స్ మన కార్ పార్కింగ్ కోసం ఇచ్చారు. అయితే దీంట్లో ఏంటంటే కొన్ని మైనస్ పాయింట్లు ఉన్నాయి కదా, అవి ఏంటంటే మనకి రోడ్డు ఫేసింగ్ వెడల్పు అనేది ఎక్కువ, డెప్త్ తక్కువ వస్తుంది. సో అది ఒకటి మనకి మైనస్ పాయింట్. రెండోది ఏంటంటే ఇది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. అయితే దీనికి చిన్న ఒక కేసు అయితే నడుస్తుంది, ఎస్ఐ నెంబర్ అయితే ఉంది. దాని మూలన ఎటువంటి అటాచ్మెంట్స్ లేవు, ఏదంటే ఏదైనా స్టే ఏది లేదండి. అంటే మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలన్నా లేదంటే కనుక ప్రాపర్టీ ఆక్షన్ ఆపడానికి కానీ స్టే అయితే లేదు, కానీ ఎస్ఐ అయితే నడుస్తుంది. అది మీకు అంతా కూడా మేము వివరంగా ఆ ఎస్ఐ నెంబర్స్, అదేవిధంగా ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఇస్తామండి. సో మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, హౌస్ చాలా చాలా బాగుందన్నమాట. మీరు లైవ్లో వస్తే మీకు అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో ఆ కేసు వివరాలు కానీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఇస్తాం. అంటే మీరు ప్రాపర్టీ మేము ఖచ్చితంగా తీసుకుంటామండి అంటే కనుక మన దగ్గరికి వస్తే మేము డాక్యుమెంట్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం. అవన్నీ కూడా చూసుకొని ఓకేనండి మేము మనకు ముందుకు వెళ్దాం, ఇంకా ఏ ప్రాబ్లం లేదనుకుంటే ముందుకు వెళ్ళిపోవచ్చు. సో ప్రాపర్టీ పరంగా చూసుకుంటే మంచి వాల్యుబుల్ ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మన విజయవాడ ప్రకాశం బ్యారేజ్ ఏదైతే పాత రోడ్డు ఉందో మంగళగిరి వెళ్ళే రోడ్డు, ఈ రోడ్లో మీకు డిలేట్ దాబా, శర్మ దాబా ఉంటాయండి. ఇవి దాటిన వెంటనే మీకు రైట్ సైడ్లో మీకు నవులూరు విలేజ్ వస్తుంది అనమాట. ఇక్కడ శ్రీనగర్ కాలనీలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అండి, మనకి 30 ఫీట్ రోడ్ అయితే వస్తుంది. రెండు కార్లు ఇంటి ముందు నుంచి వెళ్ళిపోవడానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ట్రాన్స్పోర్టేషన్ పరంగా ఇంటి ముందు లారీ రావడానికి కూడా ఇబ్బంది లేదనమాట. సో ఇందులో మనం మాట్లాడుకోవాల్సిన హౌస్ గురించి అయితే కనుక సీలింగ్స్ కానీ, కబోర్డ్స్ కానీ, ఫ్లోరింగ్ కానీ, గోడలకి వాల్ కేర్ కానీ ఇవన్నీ కూడా చాలా చాలా బాగా చేయించారండి. ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. వాళ్ళ టేస్ట్కి తగ్గట్టుగా కట్టుకున్నారండి, చాలా బాగుంటుంది. సో ప్రాపర్టీ చూస్తున్నారు కదా, సో ఇంటీరియర్ వర్క్, స్టెప్స్ కానీ అన్నీ కూడా చాలా చాలా బాగుందండి. మీరు ఎవరైతే అంటే మాకు ఒక రెంటల్ ప్రాపర్టీ కాదండి, మేము ఉండడం కోసం కావాలనుకుంటే ఖచ్చితంగా నచ్చుతుంది మీకు ఈ ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా మనకి 25.5 వెడల్పు అయితే వస్తుంది. సో రోడ్డు ఫేసింగ్ వెడల్పు మనం చూసుకుంటే కనుక సుమారుగా 45 వెడల్పు, 25.5 లోతు అయితే వస్తుందన్నమాట. సో ఇది మనకి ప్రాబ్లం అండి. సో ఇది ఒకటి చూసుకోవాలి. రెండోది ఏంటంటే చిన్న ఎస్ఐ ఒకటి నడుస్తుంది. ఈ రెండు కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్. మిగతా ప్లస్ పాయింట్స్ చూసుకుంటే కనుక మనకి వాల్యుబుల్ ప్రాపర్టీ. సో ఇవన్నీ కూడా చూసుకొని తీసుకోవడానికి అయితే ఎటువంటి ఇబ్బంది లేదండి. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకొని అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో మనకి ఇందులో triple bedroom, hall, kitchen, dining, పైన టెర్రస్, సో ఈ విధంగా 3 అంతస్తుల బిల్డింగ్ అనమాట. సో చాలా బాగుందండి. ఓన్గా దగ్గరుండి కట్టుకోవడానికి ఈ విధంగా కట్టడానికి మనకి 60 లక్షల రూపాయలు ఖర్చు అయితే అవుతుందన్నమాట. సో చాలా మంచి ఆఫర్ సేల్ అండి. నచ్చితే తప్పకుండా తీసుకోండి. మేము ఓన్లీ ఈ విజయవాడ, గుంటూరు సంబంధించిన హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, industries, rental properties, ఈ విధంగా విజయవాడ, గుంటూరు, అమరావతి, మన గుడివాడ, ఏలూరు, భీమవరం, ఈ విధంగా అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీస్ అయితే డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి, మీరు చూడండి చివరి వరకు కూడా. మేము డైరెక్ట్గా లైవ్లో వచ్చి చూస్తా ఉంటే కనుక మీకు తప్పకుండా విజిట్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఆక్షన్ టైం చాలా తక్కువ ఉంది, వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. 60 లక్షలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్, ఈ ప్రైస్కి వస్తుందని కాదండి. అక్కడ కాంపిటీషన్లో మనకి ఏమైనా ఉంటే కనుక కాంపిటేటర్స్ 61 కావచ్చు, 62 కూడా కావచ్చు. ఎవరో కాంపిటేటర్ లేకపోతే 60,50,000 కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అది మీరు గమనించగలరు. ఓకే అండి, thank you.